హాయ్ అండి, welcome to Shilpa thoughts. America వచ్చినప్పుడు కొత్తగా ఇదే హౌస్కి వచ్చానండి నేను. ఫస్ట్ రావడమే ఇదే హౌస్లో ఉన్నాము మేము లాస్ ఏంజల్స్లో. నాకు మంచి అనుభూతులు ఉన్నాయన్నమాట ఇక్కడ మొత్తం. ఈ సీనరీస్ అన్నీ నా వీడియోస్ చూసినట్టయితే, నా ఓల్డ్ వీడియోస్ చూసినట్టయితే మీకు అన్నీ కనిపిస్తాయి. ఆగస్ట్ వరకు అయితే ఇక్కడే ఉన్నాం మేము. రావడంతోనే అమెరికా వచ్చి ఇక్కడే ఉన్నామండి. చాలా ఇష్టం అన్నమాట నాకు ఈ ప్లేస్ అనేది. ఈ ప్లేస్ గురించి ఇంత బాధగా, ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఇక్కడ లాస్ ఏంజల్స్లో మీరు ఏ యూట్యూబ్ ఛానల్స్లో సెర్చ్ చేసినా, ఎక్కడ న్యూస్ చూసినా లాస్ ఏంజల్స్లో చాలా థౌజండ్స్ ఆఫ్ ఏకర్స్ ఇప్పుడు తగలబడిపోతున్నాయి అన్నమాట. అక్కడ వైల్డ్ ఫైర్స్ జరుగుతున్నాయి. మీరు ఇప్పుడు చూడొచ్చు గూగుల్ సెర్చ్ చేసి ఆర్ యూట్యూబ్లో. ఈ హౌస్తో అయితే నాకు చాలా అనుబంధం ఏర్పడిందండి ఇక్కడ. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. మా కమ్యూనిటీ వరకు కూడా ఫైర్ వచ్చిందని విన్నాను. అది ఎంతవరకు ఏంటి అని నేను చెప్తాను. లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. మేమైతే ఈ కమ్యూనిటీలో ఉండేవాళ్ళము. అప్పుడైతే నేను నేమ్ చెప్పలేకపోయాను, కానీ ఇప్పుడైతే చెప్తాను. ఏవా కమ్యూనిటీ అనమాట. యూనివర్సల్ స్టూడియోస్ పక్కనే ఉంటుంది ఇది. యూనివర్సల్ స్టూడియోస్, WB ఇవన్నీ పక్క పక్కనే ఉంటాయండి. పక్కనే జూ కూడా ఉంటుంది. ఇక్కడైతే ఉండేవాళ్ళం మేము. చాలా బాగుంటుంది ఈ కమ్యూనిటీ. ఈ కమ్యూనిటీ ఎంత పెద్దదంటే ఏ నుంచి జెడ్ వరకు ఉంటాయండి బ్లాక్స్. డిస్క్రిప్షన్లో ఇస్తాను. మా కమ్యూనిటీ టూరు అన్నీ చేశాను అప్పుడు ఉన్నప్పుడు, అవన్నీ చూడండి మీకు వీలైతే. ఇక్కడ పిల్లలైతే చాలా బాగా ఆడుకుండేవారు. నాకు ఎప్పుడు బోర్ కొట్టినా ఆ విండో నుంచి అలాగా హిల్ని చూస్తే నాకు చక్కగా హాయిగా అనిపించేదన్నమాట. బాల్కనీ నుంచి మాది కార్నర్ ఫ్లాట్ బాగుండేది. మళ్ళీ చూడాలనుకుంటున్నాను ఎల్ఏ వెళ్ళి, కానీ ఎల్ఏ ఇంతకు ముందులా కనిపించకపోవచ్చు. ఎందుకంటే హాలీవుడ్ స్ట్రీట్స్ వరకు ఫైర్ అనేది వచ్చేసింది. అండ్ బెవర్లీ హిల్స్ అంటారు, అక్కడ వరకు కూడా ఫైర్ వచ్చేసిందంట. And Malibu and Santa Monica beach వరకు కూడా ఫైర్ అనేది వచ్చేసిందంట. చాలా acres of thousands of acres అన్నీ తగలబడిపోయాయండి. పాపం చాలామంది హోమ్లెస్ అయిపోయారు ఇప్పుడు. నాకైతే నిన్న తెలిసిందండి ఈ విషయం, ఇలాగా ఎల్ఏ ఇలాగా బర్న్ అవుతుంది అని చెప్పేసి. థౌజండ్స్ ఆఫ్ పీపుల్ పాపం రోడ్డు మీదకి వచ్చేసారు ఒకేసారి. అంతే అండి, దేవుడు ఎప్పుడు ఏం చేస్తాడో ఎవరికి తెలీదు, మన చేతుల్లో ఏమీ లేదనమాట. అండ్ ఇక్కడైతే హౌసెస్ చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుంటుందో. నా వీడియోస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను లాస్ ఏంజల్స్వి, తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటాయి. అలాంటి ప్లేస్ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే సెలబ్రిటీస్ అండ్ పెద్ద పెద్ద వాళ్ళ ఇల్లులు కూడా పోయాయి.
నేనైతే నిన్నటి నుంచి అలా చూస్తూనే ఉన్నాను న్యూస్ ఛానల్స్, ఏంటి ఏమైంది అని. మా కమ్యూనిటీ ఎంతవరకు వచ్చిందంటే ఫైరు, నేను కమ్యూనిటీ టూర్ చేశాను, అందులో డాగ్ పార్క్ అని చూపించాను, అంతవరకు అయితే వచ్చేసిందంట ఫైర్ అనేది. కానీ స్టాప్ చేశారంట లక్కీగా, లేకపోతే మా హౌసెస్ కూడా పోయేవి అక్కడ. ఆ హౌస్లో ఇంకా చాలా స్టఫ్ ఉంది యాక్చువల్గా, అక్కడ అన్నీ ఉన్నాయి, అవన్నీ బర్న్ అయిపోయేవి. కానీ లక్కీగా ఆగిందనమాట. కొన్ని అయితే వెళ్ళిపోమంటే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయారు మా వాళ్ళు. వెళ్ళిపోయి ఫ్రెండ్స్ ఇంట్లో ఉండి తర్వాత పర్వాలేదు అంటే ఆ ప్లేస్కి వెళ్ళారనమాట. కానీ ఆ చుట్టుపక్కలంతా కాలిపోయింది చాలా వరకు. హాలీవుడ్ స్ట్రీట్స్ ఏమీ లేవంట నిజంగా చెప్పాలంటే. ఎక్కడ చూసినా పొగ అండ్ డస్ట్ ఉంటుంది కదా, అది ఆ డస్ట్ అయితే ఉందంట. వాటర్ కూడా తాగొద్దని చెప్తున్నారనమాట. Tap water dangerous and ముక్కు కూడా మాస్కులు వేసుకోమంటున్నారు. ఎందుకంటే అది పీల్చడం కూడా డేంజరస్ అనమాట. వుడ్ కదా మొత్తం అంతా. ఎన్ని యానిమల్స్ చనిపోయి ఉండొచ్చండి పాపం. మనమంటే ఏదో ఒక వెళ్ళిపోతాము. అండ్ ఓల్డ్ పీపుల్ కూడా చనిపోయారండి కొద్దిమంది, చూపిస్తున్నారు న్యూస్ ఛానల్స్లో అయితే. పాపం వాళ్ళని కూడా ఇమీడియట్గా తీసుకువెళ్ళడం చాలా కష్టం కదా పాపం. చాలామంది స్ట్రగుల్ అయ్యి ఉండొచ్చు. కానీ న్యూస్ ఛానల్స్ అయితే చాలా కొద్దిమంది చెప్తున్నారు, సమ్ 5 to 10 members అలా చెప్తున్నారు. కానీ ఎక్కువ మందే ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే, చనిపోయి ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే. అండ్ రెడ్ అలర్ట్స్ అయితే అలా వస్తూనే ఉన్నాయంట, జాగ్రత్తగా ఉండండి అండ్ వేరే ప్లేస్కి వెళ్ళిపోండి ఇలాగన్నమాట. నిన్న ఈవినింగ్, నిన్న ఆఫ్టర్నూన్ వరకు అనుకుంటా ఆర్ నైట్ వరకు ఏమీ లేవంట. కానీ మా దగ్గర మా కమ్యూనిటీలో సడన్గా అలర్ట్స్ అయితే వచ్చాయన్నమాట, వెళ్ళిపోండి అని చెప్పేసి. అండ్ ఎయిర్పోర్ట్స్ కూడా క్లోజ్ అయ్యాయంట కొన్ని. అండ్ కొన్ని ఫ్లైట్స్ అయితే డిలే అవుతున్నాయంట. ఇమీడియట్గా వెళ్ళిపోవడానికి లేదన్నమాట, ఎక్కడికినో తప్పించుకోవడానికి లేదు. కాకపోతే వేరే ప్లేస్కి వెళ్ళిపోమంటే అక్కడికి వెళ్ళిపోతున్నారనమాట. శాంతా మోనికా బీచ్ ఎంత బాగుంటుందండి ఆ ప్లేసెస్, అసలు పెద్ద పెద్ద వాళ్ళందరూ అక్కడే ఉంటారు మాలిబు అనే ప్లేస్లో కూడా. అలాంటి ప్లేసెస్ కూడా చాలా బర్న్ అయిపోయాయంట పాపం. పాపం రెసిడెంట్స్ కూడా చాలా ట్రై చేసి ట్రై చేసి వెళ్ళిపోయారు పాపం. మీరు వీడియోస్ చూస్తే తెలుస్తుంది, ఇంగ్లీష్ ఛానల్స్ మొత్తం అవే చూపిస్తున్నాయి అన్నమాట. లాస్ ఏంజల్స్లో మునిపు ఎప్పుడూ ఇలా జరగలేదంటండి. ఇది చూడటం కూడా కొత్తగా అనిపిస్తుందంట చాలామందికి. పాపం కొండల మీద అలా ఉంటారన్నమాట ఇక్కడ అందరూ. ఇక్కడ ల్యాండ్ స్లైడ్స్ కూడా జరుగుతాయి, చెప్పలేము. ఇప్పుడు అమెరికాలో ఎలా ఉందంటే సిచ్యువేషను, ఒక 6 or 7 స్టేట్స్లో మంచు తుఫాను భారీగా.
అండ్ ఇక్కడ ఎల్ఏలో ఇలాగా వైల్డ్ ఫైర్స్ ఇంకా మండుతూనే ఉందండి. ఎల్ఏ అక్కడక్కడ జరుగుతూనే ఉందన్నమాట. హెలికాప్టర్స్ అలా తిరుగుతూనే ఉన్నాయండి. అదేదో పౌడర్ కూడా చల్లుతున్నాయి అవి. అండ్ వాటర్ కూడా ఉంది, వేస్తున్నారు. నిన్నైతే వాటర్ స్కేసిటీ ఉందని విన్నాను నేనైతే న్యూస్ ఛానల్స్లో. కానీ ఎంతకని ట్రై చేస్తారులేండి, ఎవరిని బ్లేమ్ చేయలేము ఇక్కడ. నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు నేను అనేదాన్ని, యాక్చువల్గా మాది హిల్కి ఆనుకొని కదా ఉంది కమ్యూనిటీ. నేను అప్పుడప్పుడు అడిగేదాన్ని మా హస్బెండ్ని, ఎప్పుడైనా ఇలా కార్చిచ్చులాగా ఏమన్నా వస్తే ఎలాగా, వైల్డ్ ఫైర్ అనేది జరిగితే ఎలాగా, ఎలా తప్పించుకుంటారండి అని కొంచెం భయపడుతూ ఉండేదాన్ని చెప్పాలంటే. ఇక్కడ భూకంపాలు కూడా ఎక్కువ అండి. కాలిఫోర్నియా స్టేట్లో భూకంపాలు కూడా బాగా ఎక్కువ అన్నమాట. ఇక్కడ ఫైర్కి తోడు ఏమవుతుందంటే 75 kilometers per hour wind తోడైంది. So దానివల్ల ఒకదానికి ఒకటి ఒకదానికొకటి మొత్తం మండిపోతున్నాయి అన్నమాట ఇక్కడ. ఇది హాలీవుడ్ హిల్స్ ఏరియా. ఇక్కడ నుంచి గ్రిఫిత్ పార్క్ ఇవన్నీ కనపడతాయి. గ్రిఫిత్ పార్క్ అబ్జర్వేటరీ కూడా అండ్ యూనివర్సల్ స్టూడియోస్, WB ఇవన్నీ క్లోజ్ చేశారండి ప్రస్తుతానికైతే. ప్రస్తుతానికైతే అక్కడికి దగ్గరలోకి వచ్చి ఆగింది తప్ప అక్కడైతే ప్రమాదం ఏమీ లేదు. హాలీవుడ్ సైన్ అనేది ఏమైందో అని చూపించట్లేదు, కానీ హాలీవుడ్ హిల్స్ అయితే కాలిపోతున్నాయంట మొత్తం అంతా ప్లేస్ అనేది. ఇక్కడి నుంచి వ్యూ పాయింట్ సిటీ అంతా కనపడుతుందండి. అందుకని ఇక్కడికి వచ్చేవాళ్ళము మేము రెగ్యులర్గా. హాలీవుడ్ సైన్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఇది కనిపించకపోవచ్చు, చెప్పలేము, ఇవన్నీ ఉండకపోవచ్చు నెక్స్ట్ టైం వెళ్ళేసరికి. ఇక్కడ చాలా వరకు హౌసెస్ అనేవి పోయాయి. అండ్ ఈ వైల్డ్ ఫైర్కి తోడు ఏమవుతుందంటే మొత్తం గాలి అనేది తోడైందండి. విండ్, హెవీ విండ్ అనమాట. 75 kilometers per hour అంటే చాలా ఎక్కువ కదా. ఇక్కడికైతే ఎవ్రీ వీక్ చక్కగా వచ్చేవాళ్ళము, కూర్చుండేవాళ్ళము. ఈ పార్క్ చాలా బాగుండేదండి. ఇవన్నీ లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి తప్పకుండా. ఇక్కడ స్క్విరల్స్ అని, ర్యాబిట్స్ అని, కయోటీస్ అని చాలా యానిమల్స్ ఉంటాయి. పాపం అవన్నీ బర్న్ అయిపోయి ఉంటాయి. వాటిని ఎవాక్యుయేట్ చేయడం అంటే చాలా కష్టం కదా మనకి. మెయిన్ మనుషులు అండ్ డాగ్స్ని సేవ్ చేస్తారు ఇక్కడ. ఎందుకంటే డాగ్స్ ప్రతి ఇంట్లో 2-3 కంపల్సరీగా ఉంటున్నాయండి. నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పేదాన్ని ఆ విషయం. ఈ ప్లేస్ని అయితే నేను మర్చిపోలేనండి, ఎందుకంటే చాలా అనుబంధం నాకు. ఉన్నది తక్కువ రోజులే కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము లాస్ ఏంజల్స్లో ఉన్న అన్ని రోజులు మాత్రం.
ఇలాంటి పార్క్స్ కమ్యూనిటీస్లో ఉంటాయి కదా, అవన్నీ కాలిపోయినట్టు చూపిస్తున్నారనమాట. చాలా బాధ అనిపించింది. పిల్లలు మొత్తం అందరూ రోడ్డున పడిపోయారు. ఇప్పుడు los angeles ఒకప్పటిలాగా ఉండకపోవచ్చు, కానీ కొన్ని రోజులకి సెట్ అయిపోతుంది అనుకుంటున్నాను. కానీ వాళ్ళందరూ మళ్ళీ స్టార్టింగ్ నుంచి జీరో నుంచి స్టార్ట్ చేయాలి లైఫ్ అనేది. వాళ్ళందరికీ ధైర్యం ఇవ్వాలి. దేవుడు అనేది ఇంత దారుణంగా చేస్తున్నాడు ఈ మధ్య. అన్ని దగ్గరలా ఇలానే ఉంటుంది. కయోటిస్ చూపించేదని గుర్తుందా? యానిమల్స్ చక్కగా ఈ కొండ కిందకు వచ్చేవి, కమ్యూనిటీలో తిరిగేవి చక్కగాను. ఇప్పుడు ఇవన్నీ బర్న్ అయిపోయి ఉంటాయి. ఎందుకంటే ఈ కొండలే ఇప్పుడు బర్న్ అయిపోయాయి అనమాట. మా కమ్యూనిటీని ఆనుకొని ఉంటుంది ఈ హిల్ అనేది. చాలా బాగుంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ అయితే ఉంటుంది కానీ బ్యాక్ పార్ట్ అంతా నాకు తెలిసి బర్న్ అయి ఉంటుంది. ఎందుకంటే డాగ్ పార్క్ వరకు వచ్చిందని విన్నాను నేను. డాగ్ పార్క్ వరకు వచ్చిందంటే దాదాపు అన్నీ బర్న్ అయిపోయి ఉంటాయి. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నానండి నేను.